సరే ఆశ్లేష గారు,
ఆ, సార్ చెప్పండి సార్.
ఈ గొర్రె వచ్చి అంటాడు దేవాలయాలపైన భూత బొమ్మలు ఉన్నాయి కదా ఆ అంటాడు.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు ఆ గుడి నేను కట్టానా బాబు, నాకేం సంబంధం అని అడిగా.
ఆ,
హిందూ ధర్మంలో ఎక్కడైనా గుళ్ళ పైన భూత బొమ్మలు పెట్టండి అని అడిగితే నువ్వు నన్ను అడగాలి కానీ అది నాకేం సంబంధం అన్నా.
అవును అవును.
ఇప్పుడు దీనిపైన మనోడు అడుగుతాడు, మీరు చెప్పండి, మీ అభిప్రాయం కూడా చెప్పండి.
ఉమ్. ఆ, చెప్తా సార్.
ఆ అడుగు బాబు, అడుగయ్యా, ఏం పేరు నీ పేరు అడుగు.
ఆ, చెప్తా సార్.
ఎవరండి మరి ఆయన తెలవాలి కదా మనకి, ఎవరు
ఆ, నా పేరు ఆశ్లేష అండి. హలో సార్.
చెప్పండి.
సార్ నా పేరు ఆశ్లేష సార్, చెప్పండి సార్.
అతనికి నేను ఫోన్ చేశానంటే గోపి గారికి, మనం మనుషులం కదా, దేవుళ్ళని విమర్శిస్తే మనం సరిపోం కదా, ఆ టైంలో ఎందుకు రాశారో అలా రాసి ఉంటారో దాన్ని బట్టి ఉంటుంది అది అని అంటే ఆయన ఏదేదో మాట్లాడాడు.
ఆ, ఆ, కాదండి, అది మామూలు మనుషులు అలా- సార్ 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 ఒక నిమిషం అండి.
సరే పెట్టేయమన్నాడు.
అది మామూలు మనుషులు రాసింటే నిజంగానే అట్లా అనుకోవచ్చు అండి, మీరు చెప్పింది కరెక్టే.
అది కాదు, అది మనుషులు రాస్తాం కాదు, మనం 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 అన్న అది కాదు.
కానీ మన- ఆహా, మనం కాదండి, ఇప్పుడు బైబిల్ అనేది బైబిల్ అనేది మనుషులు రాసింది కాదు కదండి.
బై బైబిల్ కాదు కాదు బైబిల్ గురించి కాదు అన్నది, మనం మనుషులం కదా, దేవుణ్ణి విమర్శిస్తే మనం సరిపోమని నేను అన్నాను ఆయనతో. అది నేను నేను
కాదండి, ఒక దాంట్లో ఒక విషయంలో తప్పు ఉందనుకోండి, అదే సార్ మీకు ఇప్పుడు హిందూ బిలీఫ్, హిందూ నమ్మకానికి క్రిస్టియన్ నమ్మకానికి చాలా తేడా ఉంది సార్. ఫస్ట్ అది మీరు గమనించాలి. ఎందుకంటే హిందూ బిలీఫ్ అనేది ఎలా ఉంటుందంటే నీ చేసుకున్న కర్మలను బట్టి ఉంటుంది. ఆ, మీ దాంట్లో క్రిస్టియన్ బిలీఫ్ ఏంటంటే ఈ ఫలానా ఒక ఒక దేవుడు అంటారు, ఆ దేవుణ్ణి నమ్మితే చాలు మనకు అన్నీ వచ్చేస్తే మనం ఏం చేసినా పర్లేదు, ఆయన మన తప్పులన్నిటిని క్షమిస్తాడు అని ఉంటది.
అవును.
హిందూ హిందువులు అలా కాదు, నువ్వు దేవుణ్ణి నమ్ము నమ్మకపో దేవుడితో సంబంధం లేదు. నువ్వు ధర్మంగా న్యాయంగా నీతిగా బతికావు అనుకోండి, ఆ దేవుడు ఇవన్నీ చూస్తాడు, వీడి హిస్టరీ అంతా చూసి ఓకే వీడు ధర్మంగా బతికాడా లేకపోతే లేదా అనేది చూస్తాడు. అంతేగాని ఆయన నన్ను పూజించాడా పూజించలేదా, నాకు రోజు కొబ్బరికాయ కొట్టాడా పూలు పెట్టాడా ఏం చూడ్డు. ఈ రెండింటికి మధ్య డిఫరెన్స్ ఉంది. ఇది ఇది మీరు గమనించాలి, అవునా కాదా?
ఓకే, అది అది మీరు చెప్పింది కరెక్టే. ఎందుకంటే
ఆ, అప్పుడు మీరు అప్పుడు దీన్ని దాంతో కంపేర్ చేయకూడదు, ఎందుకంటే మీది అనేది నమ్మకం, మీది కేవలం నమ్మకం సార్. క్రిస్టియానిటీ అనేది ఒక నమ్మకం. ఎందుకంటే వాడు మీ నమ్మకం ఏంటంటే యేసుని దేవుడిగా అంగీకరించి మన పాపాలని ఒప్పుకుంటే మనకి పరలోకం ఇస్తాడు, అది మీ నమ్మకం అది. కానీ హిందువుల నమ్మకం అలా కాదు, దేవుడు ఉన్నాడో లేదో మనకు అనవసరం, దేవుడిని క్వశ్చన్ చేయొచ్చు, దేవుడిని రకరకాల ప్రశ్నలు అడగొచ్చు, దేవుడు లేడు అని కూడా అనుకోవచ్చు. కానీ ఫైనల్ గా నువ్వు న్యాయంగా ధర్మంగా బ్రతకలేదనుకోండి, అప్పుడు నీకు శిక్ష అనేది ఉంటది. ఇది హిందూ ద- హిందూ నమ్మకం, హిందూ ధర్మం చెప్పేది ఇదే.
సో ఈ రెండిటికి మీరు మీరే ఆలోచించుకోండి, మీకు ఏది కరెక్టా అనేది మీరు ఆలోచించుకోండి. ఇప్పుడు మీరు నా మీరు నమ్మేదాన్ని తీసుకొచ్చి
ఏమండి, నేను మీరు చెప్పింది బాగానే ఉంది, రెండు కరెక్ట్గానే ఆలోచించమన్నారు, ఆలోచించున్నాం.
ఆ
ఎందుకంటే మా ఆలోచన ఎలా ఉంటుందంటే మేము ఒకళ్ళని విమర్శించకూడదు అనేది వాస్తవం తప్పు.
ఆ
ఏ మతాన్ని ఏ ఏ కులాన్ని కానీ ఏ మతాన్ని ఏ దేవుళ్ళని విమర్శించకూడదు. ఎందుకంటే ఎవరి భక్తి వాళ్ళది, ఎవరి ముక్తి వాళ్ళది, ఎవరి నమ్మకాలు వాళ్ళే. ఎందుకంటే అందరూ ఫస్ట్ ఇటు హిందువుల్లోంచి క్రైస్తవుల్లోకి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు కదా. ఇప్పుడు మన లెక్క ప్రకారం వేసుకుంటే
కాదండి, మీరు చెప్పింది తప్పు సార్. సార్ సార్ మీరు చాలా తప్పు మాట్లాడుతున్నారు సార్. అసలు క్రిస్టియన్స్ అనేవాళ్ళు ఫస్ట్ మీ అసలు మీ మీ పుస్తకంలోనే ఉందండి అన్యులు అనేసి.
మా
ప్రాబ్లం అక్కడ ఉంది, మీలో లేదు సార్.
అది కాదు, మనం మేము మా గురించి చెప్తున్నామండి, మేము వాళ్ళ గురించి పుస్తకం గురించి కదా చెప్పేది.
ఎవరి గురించి? మీరు దాన్నే కదా ఫాలో అయ్యేది కాదు సార్, మీరు బైబిల్నే కదా ఫాలో అయ్యేది.
ఇప్పుడు మా మా గురించి చెప్పి ఏంటంటే ఫస్ట్ మన అందరం హిందూ హిందువులు హిందువులే కనుక్కునే హిందువులు అటు వెళ్ళినారని చెప్తున్నాను. నేను అనేది ఏంటంటే హిందూ హిందూ హిందువులు ఎందుకు వెళ్ళారంటే ఇప్పుడు ఒక విషయం చెప్తానండి,
అవును, ఎందుకు వెళ్ళారు? అవునండి, వెళ్ళిన తర్వాత కాదండి, మీరు వెళ్ళిన తర్వాత మీరు దాన్నే ఫాలో అవుతారు, దేన్ని ఫాలో అవుతారు చెప్పండి?
దాన్నే ఫాలో అవుతాం.
సో మీకు మేము అన్యులమే కదా. ఇప్పుడు దాంట్లో ఏది చెప్తే అది.
అన్ని అన్ని అన్నిళ్ళు అంటే ఒక విషయం చెప్తాను, నాకు అర్థమే సార్.
అలా కాదండి, ఇప్పుడు కాదు సార్ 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 మీరు నేను చెప్పేది వినండి సార్, చెప్పేది వినండి సార్.
అన్నిళ్ళు అంటే చెప్పాను చెప్పాను సార్.
సార్ మీరు దాంట్లోకి వెళ్ళిన తర్వాత మీరు దాన్ని ఫాలో అవ్వాల్సిందే కదా, మీకు వేరే ఆప్షన్ లేదు కదా.
అవును,
ఇప్పుడు మీరు ఇది హిందూ ధర్మంలో ఏముందో ఏం లేదో, ఏ వాళ్ళ వాళ్ళ గ్రంథాల్లో ఏముందో ఏం లేదో మీకు తెలియదు అసలు. మీకు తెలియకుండా మీరు మీ పూర్వీకులు లేకపోతే మీ ఎవరో చెప్పడం వలనో, లేకపోతే ఏదో ఆశ చూపించడం వలనో, లేకపోతే మీకు పరలోకం వస్తుంది ఈ నమ్ముకోకపోతే మిమ్మల్ని నరకంలో వేస్తాడనో బెదిరించడం వలనో, భయపెట్టడం వలనో, ఆశ చూపడం వలనో దాంట్లోకి వెళ్ళిపోయారు మీరు, అవునా?
సెలవు
లేకపోతే మీకు జ్వరం వస్తే తగ్గకపోవడం వలన.
బెదిరిస్తారు కదా చెప్పడం
చెప్పేది ఏంటి సార్, మీరు దాంట్లోకి వెళ్ళిపోయారు. ఇంక దాంట్లోకి మీకు తెలియకుండా వెళ్ళిపోయిన తర్వాత ఆ పుస్తకంలో ఏముందో అవన్నీ మీరు ఫాలో అవ్వాల్సిందే. ఆ మీరు అది మీరు చేస్తుంది అదే.
అంతే కదా,
ఎందుకంటే చాలా మంది పా ఎక్కడ గొడవ వస్తుందంటే సార్, మీరు మీ మతాన్ని ఫాలో అయితే ఎవ్వరికి ఏం ఇబ్బంది లేదండి. మీరు చేసేది ఏంటి తప్పు ఏంటంటే, క్రిస్టియన్స్ చేసే తప్పు, ఇదిగో యేసు ఒక్కడే దేవుడు, ఈయన్ని నమ్ముకుంటేనే మీకు పరలోకం, లేకపోతే మిమ్మల్ని తీసుకెళ్లి నరకంలో వేస్తాడు, అగ్ని ఆరదు పురుగు చావదు. దానికి అనుబంధంగానే మీ బైబిల్లో ఏం రాసుకున్నారంటే, మీకు మార్కు సువార్త పదహారు పదహారులో నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని మీ పుస్తకంలోనే రాసుకున్నారు. ఆ పుస్తకమే మిమ్మల్ని అందరినీ ఇట్లా తయారు చేస్తుంది, అది మీరు తెలుసుకోవాలి.
అంతే.
మీకు ఆ పుస్తకంలో ఇట్లా లేదనుకోండి, అరే వాళ్ళ దేవుడు వాళ్ళు ఇష్టం లేరా బాబు వదిలేసి వాళ్ళు వాళ్ళ నమ్మకం ఏదో వాళ్ళు నమ్ముకుంటారు అంటారు, మీ నమ్మకం ఏదో మీరు నమ్ముకుంటూ ఉంటారు. మీరు ఒక్కసారి అంత ముందు వరకు హిందువులు ఉన్నప్పటి వరకు బాగానే ఉంటారు, ఎప్పుడైతే దీంట్లోకి వెళ్తారో ఇక మీరు వాళ్ళు నమ్మేటువంటి మతోన్మాదం మొత్తం మీ బుర్రలో నింపుతారు. మీరు ఆలోచించుకునే సమయం కూడా మీకు ఇవ్వరు.
అది జరుగుతుంది తప్పు. చర్చిలో జరిగే తప్పు ఏంటంటే ఇదే, ఇతరుల ఇతరుల మతాలను అవమానించడం, వాళ్ళ దేవుళ్ళు రాళ్ళు రప్పలు అంటాము, వాళ్ళు అన్యులు అంటాము, మీ వాళ్ళు రక్షణ పొందలేదు అంటాము. ఏంది సార్ ఇదంతా? నువ్వు నిజంగా ఎదుటివాడు కూడా మనిషి అంటే అనుకుంటే ఇవన్నీ ఇవన్నీ పట్టించుకోకూడదు కదా. వాడు ఇప్పుడు నువ్వు నువ్వు నిన్ను పుట్టించిన దేవుడే వాళ్ళని కూడా పుట్టించుకున్న పుట్టించాడనే నమ్మకం నీకు ఉండాలి కదా. మరి వాళ్ళని ఎందుకు దూషిస్తున్నావు నువ్వు?
ఉంటుంది అంతే కదా. అందరూ దేవుడు అనేది ఒకళ్ళే పుట్టిస్తారు, అందరూ అంటే ఒకళ్ళే, ఒక దేవుడు
అవునండి. అప్పుడు అలాంటప్పుడు ఇంకా అలాంటప్పుడు నువ్వు ఇలా చేయకూడదు కదా, వాళ్ళ దేవుడిని తిట్టకూడదు కదా నువ్వు. అందరి దేవుడు ఎందుకు ఉంది కదండి, నమ్మి బాప్తిజం పొందని పొందని వాడిని రక్షింపబడి నమ్మని వాడికి శిక్ష విధించబడును అని చెప్తున్నాడు కదా, తప్పు కదా అది.
తిట్టమని ఎక్కడా లేదు బైబిల్లో కూడా అండి. ఇప్పుడు నమ్మమన్నాడు, నమ్మ నమ్మ
నీ దేవుడిని నమ్మలేదని సార్, మీ దేవుడిని నమ్మలేదని వాడికి మీకు శిక్ష ఇచ్చే శిక్షించే అధికారం ఎవరికి ఉందండి అసలు?
అది ఒక దేవుడు, అది దేవుడు రాపించిందే కదా, మీరే చెప్తున్నారు కదా, ప్రవక్తల ద్వారా రాసిందే కదా.
లేదు కదా. అదేనండి, అది తప్పు కదా. అది అలా రాయించేవాడు దేవుడు ఎలా అవుతాడు అని అడుగుతున్నా నేను.
ఇప్పుడు మీరు అడిగింది మీరు అడిగి మీరు మీరు అడిగింది క్వశ్చన్ వేశారు, బాగానే ఉంది.
అలా రాయించేవాడు దేవుడు కాడు కదండి. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నారండి సార్, సార్ ఒకటి చెప్తా ఆగండి సార్, మీ కుటుంబంలో ఇద్దరు ఉన్నారు సార్, మీరున్నారు, మీ తమ్ముడు ఉన్నాడండి. మీరు కన్వర్ట్ వాడు అవ్వలేదు, ఇదిగో ఈ బుక్ లో ఇలా రాశాడు కాబట్టి వాడికి నేను శిక్ష వేస్తానంటే అది కరెక్ట్ అయిద్దా? ఇదిగో మా దేవుడు ఇట్లా చెప్పాడని. ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు సార్, ముస్లిమ్స్ మహమ్మద్ ప్రవక్త అన్నాడు, ఆయన ఆయన ఖురాన్లో ఏం రాశాడు? అల్లాని దేవుడిగా నమ్మని వాళ్ళని, మహమ్మద్ ప్రవక్తని చివరి ప్రాఫిట్ గా నమ్మని వాళ్ళని చంపేయండి అన్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఇప్పుడు మీ మమ్మల్ని మమ్మల్ని ముస్లిమ్స్ వచ్చి చంపుతుంటే మనం చంపించుకోవాలా లేకపోతే కామ్గా ఉండాలా? వాడు చంపుతున్నాడు అనుకోండి, ఏంద్ర బాబు మమ్మల్ని చంపుతున్నా అంటే మా పుస్తకంలో అలా రాశారు మేము అదే చేస్తున్నాం అంటే మీరు మీరు కామ్గా ఉంటారు, చంపించుకుంటారా లేకపోతే తిరగబడతారా?
మీరు ఒక విషయం మాట్లాడతాను నేను. అది పాత నిబంధన కాలంలో సరే, అది ఎవరు ఊరుకుంటారండి?
తిరగబడతారు చెప్పండి. మీరు ఫస్ట్ నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి సార్, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
ఎవరు ఊరుకుంటారు?
అదే ఇప్పుడు హిందువులు చేస్తున్నారు. మీరు వచ్చి మా ఇళ్ళ దగ్గరకు వచ్చి మా ఇళ్ళ దగ్గరికి వచ్చి సార్ మా ఇళ్ళ దగ్గరకు వచ్చి ఇగో మీ దేవుళ్ళు రాళ్ళు రప్పలంటేనే ఇట్లాంటి వ్యతిరేకత వస్తుంది సార్.
ఒక మనిషిని ఒక మనిషి వచ్చి మనిషి కొడతారండి, ఊరుకుంటారండి?
మీ ఇంట్లో మీ చర్చిల్లో మీరు చేసుకున్నారు అనుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు.
ఇప్పుడు అదేనండి, నేను అదే చెప్తున్నానండి, మీరు చెప్పింది ఏకీపిస్తున్నా నేను కూడా.
మీ చర్చిల్లో మీరు మీరు ప్రేయర్ చేసుకున్నారు అనుకోండి, ఎవరికి ఇబ్బంది ఉండదు సార్.
ఎందుకంటే ఒక మనిషి వచ్చి
మా దగ్గరకు వచ్చి ఇదిగో మా వాడే దేవుడు అంటే ఇప్పుడు ఇంకా రకరకాల ప్రశ్నలు అడుగుతారు మిమ్మల్ని, వాటన్నిటికి సమాధానం చెప్పుకునే స్తోమత మీకు ఉండాలి.
అదే ఇప్పుడు నేను అదే ఇప్పుడు ఒక దేవుణ్ణి విమర్శించడం అనేది తప్పు అనేది ఫస్ట్ లో చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చంపుతుంటే నువ్వు ఊరుకో, నేను ఊరుకో.
ఆ అదే అండి, ఆ విమర్శించే పని ఎవరు నేర్పించారంటున్నా నేను, ఎవరు స్టార్ట్ చేశారంటున్నానండి. మీరు స్టార్ట్ చేశారు అది, మేం కాదు. మీరు స్టార్ట్ చేశారు కాబట్టి మీరు మీరు చేయకూడదు.
ఏమండి, కొందరు కొందరు పిలిచి తెలవకుండా ఏదో వచ్చి మీరు అన్నట్టు
అదే సార్ మీరు చెప్పుకోవాలి సార్, మీరు తెలిసి తెలియకపోతే వాళ్ళకి చెప్పుకోవాలి, అరే బాబు ఇట్లా చేయకూడదురా, ఇది తప్పురా బాబు అని చెప్పుకోవాలి మీరు.
చెప్పచ్చు. వా ఇప్పుడు వాళ్ళు అలాంటి వాళ్ళు చెప్తారు, ఓకే, అలాంటి వాళ్ళు చెప్పారండి, అందరూ అందరూ చెప్పరుగా వచ్చి.
ఎవరు sir?
ఇప్పుడు మేము దాంట్లోకి వెళ్ళాము, దాంట్లోకి వెళ్ళామంటే ఇప్పుడు
Ninety nine point nine nine sir, ninety nine point nine nine percent పాస్టర్లు కానీ క్రిస్టియన్స్ కానీ ఇలాగే చెప్తారండి. అందుకని ఈ వ్యతిరేకత వస్తుంది మీకు. మీకు ఎక్కడికి వెళ్ళినారు మీరు గ్రామాల్లోకి వెళ్తే చూడండి, క్రైస్తవ ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరు, మీ వీళ్ళెవరు మా ఇల్లు మా ఊర్లోకి రావడానికి వీలు లేదు అని క్రిస్టియన్ మిషనరీ వాళ్ళు వస్తే వాళ్ళ మీద పేడ కొట్టడం, వాళ్ళని తిట్టడం, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? మీరు ఆలోచించుకోవాలి ఇవన్నీ ఎందుకు వస్తున్నాయో.
ఎందుకు ఇప్పుడు మిగతా వాళ్ళు ఉన్నారు సార్, నేను చెప్తానండి, సిక్కులు, జైనులు, బౌద్ధులు, పార్సీలు, ముస్లింలు, వీళ్ళందరి మీద లేని వ్యతిరేకత మీ మీద ఎందుకు వస్తుంది?
ఇప్పుడు నేను చెప్ప
మిమ్మల్ని ఊర్లోకి రానిద్దని ఎందుకు బోర్డులు పెడుతున్నారు? మీకంటే ఎక్కువ మంది ముస్లిమ్స్ చాప కింద నీరులా కన్వర్ట్ చేస్తుంటారు ప్రపంచవ్యాప్తంగా, మీకంటే ఎక్కువ చేస్తారు. కానీ వాళ్ళ మీద వ్యతిరేకత రాలేదు, మీ మీద ఎందుకు వచ్చింది వ్యతిరేకత? అది మీరు ఆలోచించుకోవాలి. అర్థమైందా?
సరే సరే మీరు చెప్పింది బాగుంది.
ఇప్పుడు ముస్లిమ్స్ వస్తున్నారు, సిక్కులు వస్తున్నారు, అందరూ వస్తున్నారు.
అది కూడా చెప్పను ఒక నిమిషం.
ఆ చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మీరే మీ మీ గ్రంథం చెప్పినా ఇంకో గ్రంథం చెప్పినా దేవుడు దేవుడి దగ్గర మనం వెళ్ళాలి, పరిశుద్ధంగా ఉండాలి, మంచిగా ఉండాలి, మంచిగా జీవితం దేవుడి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటాం అందరూ, అదే కదా.
మీకు అట్లా లేదండి సార్, మీ గ్రంథంలో అది లేదు సార్, అదే చెప్తుంది సార్, మీకు అర్థం కావట్లా. మంచిగా ఉండాలని లేదు సార్ మీ దాంట్లో.
గ్రంథాలు కాదండి, ఇప్పుడు మా గ్రంథంలో ఉన్నది మాకు తెలుసు, మీ గ్రంథంలో మీకు తెలుసు. ఓకే, నేనేమన్నా మీ గ్రంథంలో నేను చెప్తుంది, అరే బాబు మంచిగా ఉండండిరా, మంచిగా భక్తి చేయండి, పది మందికి మంచి చూపిస్తుంది, మంచి చేయండి, మీ దేవుడు అని స్వర్గం చూపిస్తాడు అని చెప్తా ఉంది.
ఆ ఆ ఆ
నరకం ఉందని చూపి చెప్పడు చెప్పకపోవచ్చు, స్వర్గం అని చెప్తారు. అది ఎందుకంటే నరకం ఉందని మీరు చెప్పరు, ఎందుకంటే స్వర్గమే చూపిస్తారు, ఇప్పుడు నరకం చూపిస్తారు. దీంట్లో ఏంటంటే స్వర్గం నరకం రెండు చూపిస్తుంది.
ఎందుకండి రెండు సార్? మీకు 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 అదేదండి, మీకు తెలిసింది అదే సార్. హిందూ గ్రంథంలో స్వర్గం నరకం అనేది తాత్కాలికం అండి, దాన్ని మించింది ఒకటి ఉంది మోక్షం అని. మీకు తెలిసిన అంతవరకు, మీకు మొత్తం తెలియదు మీకు పూర్తిగా. స్వర్గం నరకం అనే మీ మీ మతం అక్కడి వరకే ఆగిపోయింది, మాది అది కాదు, దాన్ని మించింది ఒకటి ఉంది మోక్షం అని. మళ్ళీ జన్మ లేకుండా భగవంతుడిలో కలిసిపోవడం అనేది ఒక తత్వం ఉంది, అది మీకు మీది మీ రెండు మతాల్లో లేదు అది. అందుకని మీ రెండు మతాలు సంపూర్ణమైన మతాలు కావు ఇవి. అర్థమైందండి?
సరే, వాళ్ళ వాళ్ళు లేరండి, వాళ్ళు నాశనం అయిపోతారు క్రైస్తవులు లేదా ముస్లిమ్స్ ఇంకో మతం వాళ్ళు.
మోక్షం అనేది ఒకటి ఉంటది.
మన మనకు వచ్చిన నష్టం ఏంటి చెప్పండి?
ఎవరికి మహా మనకు వచ్చిన నష్టం కాదు సార్. మరి ఇప్పుడు మీరు మీ దగ్గర ఒక మీరు మీరు నమ్మేదాన్ని తీసుకొచ్చి మా మీద బలవంతంగా రుద్దకూడదు కదా సార్, మా ఇళ్ళ దగ్గరకు వచ్చి చెప్పకూడదు కదా అంటున్నా నేను.
తప్పు అది. ఎవరు రుద్దు రుద్దుదు అని తప్పు, రుద్దుదు అని ఎవరిష్టం వాళ్ళది, రుద్దుతే ఎట్లా వస్తుంది?
అదే నేను అంటుంది. మరి మరి ఇప్పుడు మీరు వచ్చి ఇప్పుడు మీకు ఒక నమ్మకం ఉంది సార్, మీకు ఒక నమ్మకం ఉంది, మీ నమ్మకాన్ని మీ ఇంట్లో పెట్టుకోండి, లేకపోతే మీ చర్చిల్లో పెట్టుకోండి, బాగుంటది. కానీ మా ఇతరుల దగ్గరికి వచ్చి ఇదిగో మీరు ఈ దేవుణ్ణి పూజిస్తున్నారు, ఈ విగ్రహాన్ని పూజిస్తున్నారు, వీళ్ళు రాళ్ళు రప్పలు, అది తప్పు కదా, అట్లా అనకూడదు కదా అంటున్నా నేను. అలా అంటం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటున్నా.
నేను అదే నేను ఇప్పుడు కొందరు తెలిసి ఎలాగుండి వచ్చి ఇప్పుడు ఎవరినైనా సరే కించపరి
అదేనండి మీరు చెప్పుకోవాలి, తెలిసి తెలియక కాదు సార్, తెలిసి తెలియక అయితే ఒకళ్ళిద్దరు అంటారు సార్.
కించపరితే ఎవరు ఊరుకోరండి. ఇప్పుడు ఇప్పుడు మీ నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నా నా పద్ధతిలో నేను ఉండాలి.
తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మంది ఇదే చెప్తున్నారు. ఆ కాదండి, తెలిసి తెలియకంటే కాదు, కుదరదు సార్.
నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నా పద్ధతిలో నేనేంటి చెప్ అది కాదు, మీ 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 ఇంటికి వచ్చాను అనుకోండి, కూర్చోమంటే కూర్చోవాలి, ఏదైనా ఇస్తే పెట్టింది తినాలి, లేకపోతే వచ్చేయాలి, అంతేగాని నువ్వు ఇల్లు కట్టావేంటి, నువ్వేంటి ఎట్లా ఉంది ఎట్లా ఉంది అలా విమర్శించే ఎవరు ఎవరి కోపమే కదా
అలా కాదు సార్, అసలు కాదండి, మీకు మీకు బేసిక్ పాయింట్ ఒకటి అర్థం కావట్లేదండి. కాదు సార్, అసలు మీరు మా ఇళ్ళ దగ్గరికే రాకూడదండి అసలు.
సార్.
మీ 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 ఇంట్లో మీరు
నేను అది కాదండి, మా ఆ మాట అంటలేదు, నేను జనరల్గా అంటున్నానండి. అసలు నేను అన్నది భక్తి మాటలు మాట మాట అసలు మామూలుగా పర్సనల్ మాటలు చెప్తున్నా నేను.
ఆ, ఆ. ఆ, ఆ, అయితే అది మీరు చెప్పింది కరెక్ట్. అట్లా అయితే మా ఇంటి దగ్గరకు మా ఇంటికి వచ్చినప్పుడు మీరు మా మా ప్రకారమే మీరు బతకాలి.
నేను పర్సనల్ గా చెప్తున్నాను వచ్చాను నేను అసలు భక్తిగా మీరు చెప్తారు ప్రతిదీ భక్తిలోకి వెళ్ళిపోకుండా పర్సనల్గా ఏంటంటే మీ ఇంటికి వచ్చామండి, ఏదో కూర్చోమంటారు, టీ ఇస్తారు, అది ఇంకోటి ఇస్తారు, అంతేగాని నీ ఇల్లు కట్టావేంటి, అప్పు అయిపోతుంది కదా, ఎందుకు కట్టావు, నీకు ఉంటే కట్టుకో తింటా లేదా అంటే ఏమంటుంది కావాలి ఎన్ని ఈయన కోపం వచ్చి ఏమంటా ఎల్రా బాబు అంటావు, తర్వాత ఇంకేమంటా ఎల్రా బాబు ఎల్రా బాబు తర్వాత పడుంది అంటావు, ఏమని ఫోన్లు ఏమంటా మనకి ఇంటికి వచ్చిన అతను ఏమనకూడదని.
ఆ ఉమ్, ఉమ్. ఆ, అయ్యా అనకూడదు. అవును, అంతే అంతే, న్యాచురల్ అంతే అండి.
తర్వాత రెండోసారి రమ్మంటావా రామన్నా.
ఉమ్, ఉమ్.
అట్లాగే ఇప్పుడు అతనైనా సరే అతని సేవ అతను చేసుకోవాలి, అతని పరిచయం అతను చేసుకోవాలి. అతను ఏమన్నా చర్చికి వెళ్ళి అనుకో దేవుళ్ళు వచ్చారు చెప్పు.
అదేనండి, అ- అదే సార్ మీరు కాదండి, అతను చేసే పరిచయం ఏంటండి సార్? వాళ్ళు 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 చేసే పరిచయం ఏంటి? ఇక్కడికి వచ్చి వీడిని మతం మార్చడాలి కదా, అదే కదా వాడి పరిచర్య. వాళ్ళు మా ఇళ్ళ దగ్గరికి ఎందుకు సార్?
ఏంటంటే ఒకటి చెప్పిన వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ లెక్క ప్రకారం చెప్తాను, పది మందిని రక్షించాలని వాళ్ళ బాధ, మీరేంటంటే పది మందిని నాశనం అయిపోతారు మీ బాధ.
వాళ్ళు కాదండి, నేను ఫ్రాంక్ గా మాట్లాడుకుందాం సార్. ఇప్పుడు ఎవరు రక్షణ అండి? వీ- కాదండి, రక్షణ కాదు సార్ అది, అదంతా హంబక్. రక్షణ అని పేరుతోటి వాళ్ళకి ఎంతమంది ఎక్కువ జనాభా వస్తే చెప్పేదేనండి సార్.
వా వాళ్ళకి రాసిన ప్రకారం వాళ్ళు మాట్లాడేది అదే కదండి.
అదే సార్, అదే అదే మీరు మీరు మళ్ళీ రాంగ్ మాట్లాడతారు. వాడిది మా దగ్గరకు వచ్చి చెప్పకూడదు, వాడు వాళ్ళ ఇంట్లో చెప్పుకోవాలి, అది వాడి ఇంటికి ఎవడన్నా వస్తే వాడి గురించి చెప్పాలి. మా దగ్గర మా ఇళ్ళ దగ్గరికి ఎప్పుడు వస్తున్నారో అప్పుడే గొడవలు అవుతాయని చెప్తున్నా, అది తప్పు అని చెప్తున్నా.
అదే మీ ఇంటికి మీ ఇంటికి రమ్మని మేము అంటలే, మేము ఇప్పుడు అదే చెప్తాను కదా, నేను కూడా అదే చెప్పాను, మీ ఇంటికి రమ్మని.
మా ఇంటికి రమ్మని నేను అనట్లేదు కదా సార్. సార్ మీకు ఒకటి అర్థం కావట్లేదు, అసలు వాడు వాడు ఇతరుల మతస్థుల ఇళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, అది చాలా తప్పు అది. ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చానండి, ఆ వాడు వాడు అసలు మత మత విద్వేషాలు రేపుతుంది వాడు, అర్థమైందా?
అదేలేండి, మీరు అర్థమైంది ఏంటంటే వాళ్ళు వచ్చి మన ఇంటికి వచ్చి కూర్చుని మన దేవుడు మంచివాడు కాదంటే మన కోపం వస్తుంది. అదేలేండి మీరు చెప్పింది కరెక్ట్గా.
మా ఇంటి దగ్గరికి ఎప్పుడు వస్తే అప్పుడు గొడవ అయిద్ది, అర్థమవుతుందా?
ఇప్పుడు ఏంటంటే
వాడు మా ఇంటి దగ్గరికి వచ్చాడంటే గొడవ అయిద్ది.
మీరు చెప్
ఆ గొడవ రావడానికి రావడానికి కారణం ఏంటి? వాడు. ఇప్పుడు నేనున్నాను సార్, ఫర్ ఎగ్జాంపుల్, నేను మీ ఇంటి దగ్గర, మీరు క్రిస్టియన్స్ అని నాకు తెలుసు, ఆ నేను మీ దగ్గరకు వచ్చి మీ ఇంటి దగ్గరకు వచ్చి ఇదిగో రాముడినే నమ్ముకోవాలి, రాముడిని నమ్ముకోకపోతే నువ్వు నరకానికి పోతావు అని అనుకోండి, మీకు మండిద్ది. ఎవడరా నువ్వు నా ఇంటికి వచ్చి నన్ను అంటున్నావు అని అంటావు, అంటావా అనవా?
అంతే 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 మీరు చెప్పింది కరెక్టే.
ఆ, ఇప్పుడు ఇప్పుడు మీకు అర్థమైంది కదా ప్రాబ్లం రావడానికి ఎవరు కారణం? క్రిస్టియన్. వాడు వాడికో వాడి ఇంట్లో ఉండి వాడు చేసుకున్నాడు అనుకోండి, ఆ ఆ అది
నాకు అర్థమైంది నాకు సార్, ఎందుకు నాకు నాకు ఎప్పుడో అర్థమైంది. కాకపోతే ఏంటంటే అది ఎప్పుడో అర్థమైంది. కాకపోతే ఏంటంటే వీళ్ళు చేసేది ఏంటంటే కొందరు ఏంటంటే ఈ తెలిసి తెలవకో లేదా హెచ్చరికో తెలవదు కానీ
ఆ అందరు కాదు సార్, నైన్టీ నైన్ పర్సెంట్ అలాగే ఉన్నారు సార్. ఉమ్. లేదు నైన్టీ నైన్ ఇప్పుడు ఎందుకంటే బైబిల్లోనే ఉంది సార్, వీళ్ళు రావడానికి కారణం కూడా బైబిలే సార్. ఏంటంటే సర్వలోకానికి వెళ్ళి సృష్టి సర్వ సృష్టికి సువార్త వెల్లడింపండి అని ఆ బైబిల్లోనే రాసుకున్నారు. అదే వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు తప్పు కూడా కాదు అది. మొత్తానికి తప్పంతా ఎవరు తప్పంతా ఎవరిదంటే సార్,
సృష్టికి చెప్పమన్నాడు ఏమండి సార్, సృష్టికి చెప్పమన్నాడు, వీళ్ళు మనుషులు చెప్పమని రాసలేదు అక్కడ.
సృష్టి అంటే ఏంటి సార్ మీ దృష్టిలో?
ఏం గుర్తుపెట్టుకోండి సృష్టి
చెట్లు చామలా? సృష్టి అంటే ఏంటండి, మనుషులు కాదా?
కాదండి,
ఆ
సృష్టికి చెప్పమన్నాడు వెళ్ళి, లేదా అన్నిలుగా ఉన్నప్పుడు వెళ్ళి మీ విగ్రహారాలలో వద్దు మా దాంట్లో రమ్మన్నారు రాసేం లేదు వాళ్ళకైనా బూడి సృష్టి సర్వ సృష్టికి చెప్పమన్నాడు, వెళ్ళి రోడ్డు పో, రోడ్డు అమ్మ చెప్పుడు పో.
అదే సృష్టి అంటే ఏంటంటున్నా? కాదండి, సృష్టి అంటే ఏంటండి? అదే సృష్టి అదేనండి సృష్టి అంటే మనుషులు కదా అని అడుగుతున్నా.
కాదండి, ఇప్పుడు ఇప్పుడు గొడవలు అవుతున్నాయి సార్, ఏం చేయమంటారు? ఇప్పుడు గొడవలు అవుతున్నాయి, మీ ఇంటికి వస్తే మీరు పొరపడుతున్నారు కదా.
రాకుండా ఉంటే సరిపోయిద్దండి, సరిపోయిద్ది. రాకుండా ఉంటే సరిపోయిద్ది.
మరి అదే ఇప్పుడు దాంట్లో దాంట్లో ఇప్పుడు మీరు మీరే చెప్తారు దాంట్లో రాసి ఉంది వాళ్ళు చేస్తున్నారు, దాంట్లో రాసి ఉంది చెయ్యొద్దు అంటారు, వాళ్ళు రోడ్డు పొమ్మంటే అది వద్దంటారా?
అదే ప్రాబ్లం, అదే కదా. అదే ఇలాంటి కాదండి, వాళ్ళ ఓన్ బిజినెస్ కోసం వాళ్ళు అది రాసుకున్నారు. మనుషులుగా మనం అది కరెక్టా కాదని ఆలోచించుకొని ఫాలో అవ్వాలి.
సరే, దాని ప్రకారం అది ఫాలో అవుతాడండి, ఎందుకంటే తప్పు ఒప్పు వాళ్ళకి అనవసరం, దాని ప్రకారం పోతున్నాడు అది.
అదే దాని ప్రకారం ఫాలో అయితే ప్రాబ్లం వాడికే, ఆ పుస్తకం రాసిన వాడికి కాదు ప్రాబ్లం. పుస్తకం రాసిన వాడికి ప్రాబ్లం ఉండదండి, అలా ఫాలో అయ్యే వాడికి ప్రాబ్లం.
అది నేనేమన్నానంటే వాడు దాని ప్రకారం పోతాడు, ఎందుకంటే దాంట్లోకి వెళ్ళిన తర్వాత
అదే పోతే వాడు నాశనం అవుతాడంటున్నా. నువ్వు మీరు నా వాళ్ళని పోయిన వాళ్ళని నాశనం అవ్వమంటారా?
మీరు మీరు చెప్పింది కరెక్టే. మీకు తెలిసిన వరకు ఏంటంటే వాడు నాశనం పోతే వాడు అనుకుంటాడు, వాడు ఏమనుకుంటే ఈ పాపంలో పడిపోతాడు వీళ్ళు అనుకుంటారు.
అదే ఇప్పుడు అందుకనే ఇప్పుడు గొడవలు అవుతున్నాయి.
అది రకరకాల ఇదే ఏమి లేదు అందరూ.
ఇప్పుడు అంతే గొడవలు అయ్యేది అందుకనే కదా సార్. అదే అయ్యేది గొడవలు అవ్వకుండా ఉండాలి కదా.
అందుకే నేనే నేనేమన్నానంటే వా వాడు ఉద్దేశ ప్రకారం ఇప్పుడు గొడవలు అవుతున్నాయి, గొడవలు అన్నప్పుడు నీ నీ దారిలో నువ్వు ఉండు, ఎందుకు వాళ్ళ ఇంటికి వెళ్తావు, ఎందుకు వాళ్ళని చెప్తూ ఎందుకు?
అది అది కరెక్ట్ కదా, అది కరెక్ట్ కదా. మా మా దగ్గరికి రాకుండా ఉంటే సరిపోయిద్ది.
ఇప్పుడు నీ బైబిల్లో రాసుందయ్యా, నీ బైబిల్లో ఏం రాసిందో సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని దాంట్లో రాసుంది, నేను కాదంటలా. వాళ్ళ ఇంటికి వెళ్తావు, నీ గొడవలు అవుతున్నాయి.
ఇంకోటి కూడా అండి సార్, ఇంకోటి కూడా ఏ బైబిల్లో ఇంకోటి కూడా ఉంటుంది సార్, ఎవరు ఇళ్ళ దగ్గర ఆగవద్దు, వాళ్ళు ఏదైనా తిరస్కరిస్తే వాళ్ళ దుమ్ము వాళ్ళ ధూళి అక్కడ దులిపేసి వెళ్ళిపోమని చెప్తుంది.
ఇది ఒకప్పుడు అవుతే పక్క
ఒక్క నిమిషం వాళ్ళ ఇంట్లో తినొద్దంటది, ఉండొద్దంటది. మీకు తెలుసు, చదువుకున్నారు కదా మీరు బైబిల్లో.
అది కాదు, ఏ ఏ పట్టణానికి వెళ్ళినా సరే నిన్ను వద్దు అని వాళ్ళు అడ్డగిస్తే నీ నీ కాళ్ళ పాదదుమ్ము దులిపి అక్కడ నువ్వు వెళ్ళిపో అని ఉంది.
ఆ ధూళి ఆ మరి ఉంది కదా, మరి మరి
కాదంట్లో నేను ఎందుకంటే వెళ్ళిపోమన్నారు, వెళ్ళిపోవాలి కదా, వద్దన్నప్పుడు వెళ్ళిపోవాలి కదా. గొడవ గొడవలు పడమని చెప్పి కూడా బైబిల్ చెప్పలే.
అదే మరి వెళ్ళకుండా ఉంటున్నారు కదా, అందుకనే కదా సార్ గొడవ. ఉంటున్నారు కదా, ఎలాడుతున్నారు కదా, లేదు లేదు వీళ్ళు
నేను అది ఇప్పుడు బైబిల్ చెప్పిన నేను అదే చెప్పాను, బైబిల్ చెప్పినట్టు ఫాలో అయ్యారు అనుకోండి, వద్దు అన్నారు, బైబిల్ ఏం చెప్పింది? వద్దు అన్నప్పుడు మీ కాళ్ళ దుమ్ము దులిపి వెళ్ళిపోమని అంటే ఏంటంటే వెనక్కి తిరిగి వెళ్ళిపోవటమే.
అయిపోయింది అంతే. ఇప్పుడు బెదిరించటం, రాకపోతే నరకం లేస్తాడు, ఇవన్నీ తప్పు కదా సార్ అంటాం.
అక్కడ మీరు మీరు చెప్పిన వాక్యంలో కూడా లేదు కదా, సువార్త చేయమని చెప్పింది.
ఏమని
చెప్పి వద్దనగానే ఏం చెప్పింది? నీ కాళ్ళ పా నీ చెప్పులు కింద దుమ్ము వెళ్ళిపో.
అది చెప్పినట్టు వినట్లేదు కదా సార్, వినట్లేదు కదా సార్ వాళ్ళు.
నేను అదే నేను నేను వాళ్ళ ఓవర్ యాక్షన్ చేస్తున్నాను ఇందాక చెప్తాను.
ఇప్పుడు ఇప్పుడు క్రిస్టియన్స్ ని మనకి మనకి బైబిల్లో ఇంకోటి కూడా ఉంటుంది సార్.
నేను కొంత తెలిసి తెలవో లేకపోతే ఏంటంటే మా దేవుడు గొప్ప ఓవర్ యాక్షన్ చేయటం ఈ తలక నొప్పి.
ఇప్పుడు నువ్వు క్రిస్టియన్ అయి ఉండి నిన్ను ఎవడన్నా తిట్టినా, నిన్ను హింసించినా, నిన్ను చీ అన్నా కూడా నువ్వు సమాధానం వాళ్ళకి ప్రశాంతంగా ఉండి సమాధానం చెప్పాలి. నువ్వు వాళ్ళని దూషించకూడదు, వాళ్ళని వాళ్ళతో నవ్వకూడదు, వాళ్ళని వెటకారం చేయకూడదు. ఇన్నున్నాయి. వాడి వాడు కొట్టినా కూడా కామ్గా ఉండాలి అని ఉంటది.
అవును ఉంది. ఇప్పుడు ఇందాక ఆయన ఇందాక ఇప్పుడు ఇందాక ఆయన ఇందాక ఆయన అన్ని బూతులు తిట్టాడు. అడగండి, నేను కనీసం ఒక్క మాట కూడా అన్నాను అడగండి.
తిడతారు సార్ ఆయన, అది ఆయన ఎందుకంటే మాకు తిడతాడు, ఎందుకంటే మాకు భగవద్గీతలో ఏమని చెప్ చెప్తారు.
నేను నేను ఒక విషయం చెప్పండి నేను ఒక విషయం చెప్పండి నేను ఎందుకంటే మీరు నేను ఎందుకంటే నేను ఎందుకని నేను ఎందుకంటే మీరు చెప్పినవి నేను పాటించాను. ఎందుకంటే వాళ్ళకి తెలగ మాట్లాడుతున్నారు కానీ, ఎందుకంటే వాళ్ళు అడిగాం వాళ్ళ సమాధానం రాలేదు, ఇంకో రకంగా మాట్లాడుతున్నారు. నీ అమ్మ నీ అమ్మ ఆయన ఊత పదమో నాకు తెలవదు, అది అనాలని అంటున్నారో తెలవదు.
ఏ ఏం సమాధానం రాలేదండి, ఏం సమాధానం రాలేదు సార్, మీరు అడగండి నేను చెప్తా. ఏం మీకు సమాధానం రాని ఏమన్నంటే ఆ
నేనేమన్నానంటే బైబిల్ గురించి మీరు తీశారు కదండి, విగ్రహాల గుళ్ళ మీద బొమ్మలు ఉంటాయి, దాని గురించి కూడా నాకు గురించి ఎప్పటి నుంచో డౌట్ ఉంది, అది నాకు అర్థం కావట్లేదు.
ఏం తిట్టాడు ఆయన? ఆ, ఆ. ఇప్పుడు గుళ్ళ మీద బూతు బొమ్మలు అయినాయి ఎందుకు కట్టారని అదే కదా మీ డౌట్.
అప్పుల్లో ఉన్నాయి కదా, ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు కట్టేది, ఎప్పుడో కట్టినవి, ఎవరికో ఎందుకు పెట్టారు కావాలి.
అది ఎందుకు ఎందుకంటే సార్ ఆ రోజుల్లో ఆ రోజుల్లో గుళ్ళు రాజులు కట్టారండి. రాజులు వాళ్ళ సొంత డబ్బులతోటి కట్టారు. హలో, అర్థమవుతుందా సార్? వింటున్నారా?
చెప్పండి.
ఆ ఆ రాజుకి ఒక టేస్ట్ ఉంటది సార్, రాజుకి ఒక టేస్ట్ ఉంటది. ఆ టేస్ట్ ప్రకారం ఆయన కట్టుకున్నాడు ఆ గుడిని. ఆయన ఇష్టం అండి అది. ఆయన ఏ ఏ గుడి అయినా ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన కట్టుకోవచ్చు.
మరి ఇప్పుడు అదే గుడి పడగొట్టి మళ్ళా కట్టి మళ్ళా బొమ్మలు ఆ బొమ్మలే పెడుతున్నారు, మరి పరిస్థితి ఏంటి?
ఎవరు వాళ్ళ ఇష్టం అండి అది. కట్టి ఇప్పుడు గుడి.